తెలంగాణ గల్ఫ్ కార్మికుల బతుకులకు భరోసా కోసం ఎన్ఆర్ఐ పాలసీ కావాలంటూ తెలంగాణ వ్యాప్తంగా తలపెట్టిన పాదయాత్ర గల్ఫ్ కార్మికుల అవగాహన అధ్యక్షులు దొనికేని కిష్టకి మద్దతుగా Jagityal జిల్లా గల్ఫ్ కార్మికుల ముఖ్య సమావేశము బైక్ ర్యాలీ తీసి పాదయాత్ర కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణ రాకముందు గల్ఫ్ కార్మికులకు ఐదు వందల కోట్లు అమలు చేస్తానని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట మర్చిపోయారని, వచ్చే మార్చి బడ్జెట్ సమావేశంలో గల్ఫ్ కార్మికులకు ఐదు వందల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గల్ఫ్ కార్మికుల రాష్ట్ర ఉపాధ్యక్షులు సముద్రాల శ్రీనివాసు, జిల్లా అధ్యక్షులు గొల్లపల్లి సత్యం, ఉపాధ్యక్షులు సదాశివ, కోరుట్ల, రాయికల్, మేడిపల్లి, మల్యాల్, వెల్గటూర్, ధర్మపురి, గొల్లపల్లి, మెట్పల్లి ముఖ్య నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జై ఎన్ఆర్ఐ పాలసీ, జై ఎన్ఆర్ఐ పాలసీ, సాధిద్దాం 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 సాధిద్దాం, జై ఎన్ఆర్ఐ పాలసీ, జై ఎన్ఆర్ఐ పాలసీ. కృష్ణన్న గారి నాయకత్వం, కృష్ణన్న గారి నాయకత్వం.
గల్ఫ్ కార్మికుల ఐక్యత, గల్ఫ్ కార్మికుల ఐక్యత. We want J N R I policy. Gulf కార్మికుల ఐక్యత. కృష్ణన్న గారి నాయకత్వం, కృష్ణన్న గారి నాయకత్వం, దొరికేని కృష్ణన్న గారి నాయకత్వం.
జై ఎన్ఆర్ఐ పాలసీ. మన తెలంగాణ ఎన్ఆర్ఐ పాలసీ గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక ఆధ్వర్యంలో మరి జనవరి నాలుగో తేదీ నాడు జరగబోయే పాదయాత్ర నిర్మల్ నుంచి మొదలవుతుంది. మరి నిర్మల్ నుంచి మొదలవుతున్న మా అక్కడి నుంచి పాదయాత్ర మొదలవుతుంది కాబట్టి మా అన్ని జిల్లాల కమిటీల నుంచి మా మొన్న రెండు రోజులు కూడా మీటింగ్లు వేయడం జరిగింది అన్ని జిల్లాల. ఈరోజు Jagityal జిల్లాలో మరి అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి మా అధ్యక్షులు అట్లనే కోఆర్డినేటర్లు అందరూ మా జిల్లా నుంచి అందరూ వచ్చారు. మరి ఈరోజు ముఖ్యంగా మీటింగ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ర్యాలీ కూడా చేసినాం. మరి ముఖ్యంగా తెలంగాణ ఎన్ఆర్ఐ పాలసీ, సంపూర్ణ ఎన్ఆర్ఐ పాలసీ కోసం మా దోన్కేని కృష్ణన్న గారు, మా జీడబ్ల్యూసీ అధ్యక్షులు, మరి మా గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక నుండి పాదయాత్ర చేస్తున్నాం. మరి జ మన నిర్మల్ జిల్లా నుంచి మొదలు పెడితే నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ నుంచి, Jagityal జిల్లా నుంచి, కరీంనగర్ జిల్లా నుంచి మొదలుకొని మన రాజన్న సిరిసిల్ల జిల్లా అట్లనే సిద్దిపేట నుంచి కలుపుకొని పాదయాత్ర జరుగుతుంది. మరి ముఖ్యంగా తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు చెప్పిర్రు సంపూర్ణ ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేస్తా అని చెప్పి హామీలు ఇచ్చిర్రు. ముఖ్యంగా నిమ్మకు నీరెత్తినట్టుంది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అమలు చేయకడం చేయకపోవడం చాలా బాధాకరం. ఎన్నో డెడ్ బాడీలు వస్తున్నాయి, ఇప్పటికే ఎన్నో డెడ్ బాడీలు వస్తున్నాయి. కరోనా సిచ్యువేషన్ల టైంలో కూడా మా గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక నుంచి కృష్ణన్న గారు, మా సైనికులంతా కలిసి చాలా గల్ఫ్ దేశాలలో ఆదుకున్నారు. ఆ టైంలో కూడా ప్రభుత్వం ఆదుకోకపోవడం చాలా బాధాకరం. ఎన్ని ఇప్పటి వరకు డెడ్ బాడీలు వస్తున్నాయి.
వారం రోజుల మూడు రోజులు వచ్చే డెడ్ బాడీలు నెలలు ఐదు నెలలు ఇట్లా గొల్లపల్లి దగ్గర కూడా గుల్లకోట దగ్గర కూడా ఇదే బాధ. సౌదీ నుంచి వచ్చిన డెడ్ బాడీ ఆరు నెలలకు వచ్చింది. ఇది చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల మా ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేసి, ఎన్ఆర్ఐ సెల్ అమలు చేసి, అట్లనే గల్ఫ్ గల్ఫ్ కార్మిక కుటుంబాలకు పది లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి ఒక్కొక్క అన్నలు, ఎంతోమంది అన్నలు చనిపోయారు. చాలా కుటుంబాలు గ్రామాలలో ఇప్పటి వరకు నూట యాభై జెండా కార్యక్రమాలు చేసుకొచ్చినాం అన్ని జిల్లాలో కలుపుకొని. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేయడం అమలు చేయకపోవడం చాలా బాధాకరం.
అవగాహన వేదిక అధ్యక్షులు తొనికిని కృష్ణన్న ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇక్కడ సమావేశమైనాము. ఈ కార్యాచరణ ఎందుకంటే ఈ కార్యాచరణానికి ముఖ్యంగా విచేసినటువంటి తెలంగాణ జీడబ్ల్యూఏసి గల్ఫ్ కార్మిక అవగాహన వేదిక ఉపాధ్యక్షులు మన సముద్రాల సీనన్న, Jagityal జిల్లా ఉపాధ్యక్షులు మన కొండ సదాశివన్న, మరియు కోరుట్ల మండల అధ్యక్షులు మన సూర్యన్న, ప్రతి మండల మండలం నుంచి మేము ఇక్కడ ఈరోజు ఇక్కడికి సమావేశం ఏర్పాటు చేసుకుని ముఖ్య కార్యాచరణ ఏంటంటే మాకు గల్ఫ్ సమస్యల గురించి చాలా ఇబ్బంది జరుగుతుందని ఎన్నోసార్లు మేము వినతి ప్రతి ఎమ్మెల్యే దగ్గరకు పోయి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ప్రతి సమస్య తెలపడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి గల్ఫ్ కార్మిక అవగాహన వేదిక ఏర్పాటు చేసుకొని మా కృష్ణన్న ఆధ్వర్యంలో లక్షలాది సైనికులను చేరి ఒకరికొకరు తోడుగా మాదల్ని మేము హెల్ప్ చేసుకుంటున్నాం తప్ప గవర్నమెంట్ ఎలాంటి ఒక రూపాయి ఆర్థిక సాయం చేయలే. తెలంగాణ వచ్చిన నుంచి దా దాదాపు రెండు వేల శవపేటికలు తెలంగాణ పల్లెల్లోకి చేరుకున్నాయి. ఒక్క శవపేటిక ఒక్క రూపాయి సుతా ఇవ్వలేదు. మేము తెలంగాణ వచ్చిన నుండి కేసీఆర్కి తెలిసిన విషయం ఇది. ఆల్రెడీ కేసీఆర్ ఉద్యమ సమయంలో మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ మాట ఇచ్చి మాట తప్పినాడు. తెలంగాణ వస్తే తెలంగాణ బడ్జెట్లో ప్రవేశపెడతా అని చెప్పిండు, ఎన్ఆర్ఐ పాలసీ ప్రకటిస్తా అన్నాడు, సంపూర్ణ ఎన్ఆర్ఐ పాలసీ ప్రకటిస్తా అని చెప్పిండు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో మొదటి ఫెస్టివల్ సుత ఇరవై రెండవ పేజీల సుత ఆ రోజు ఆయన పెట్టిండు. కానీ ఇవరకు మాత్రం ఆ కార్యాచరణ మాత్రం ఇవరకు అమలు చేయలేదు. కాబట్టి మేము దీన్ని ఉద్యమాన్ని ఉద్రిక్త చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మేము ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. ముఖ్య కార్యాచరణ ఏంటంటే జనవరి నాలుగు తారీఖున నిర్మల్ వేదికగా పాదయాత్ర సాగిస్తున్నాం. ఉద్యమం స్టార్ట్ చేసినాం. ఇది మాత్రం ఆగది ఉద్యమం. ఈ ఉద్యమం ఎంత దూరైనా మా ప్రాణాలు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, ఈరోజు ఎన్ఆర్ఐ ఉద్యమంలో పాల్పంచుకుంటున్నాం. ప్రతి జిల్లా జిల్లా కమిటీలుగా ఏర్పడుకొని ప్రతి మా సమస్యలు మేము దేనికి ఎగనెస్ట్ కాదు, పార్టీలకు అతీతంగా మేము దీన్ని పోరాటం చేస్తున్నాం. దయచేసి దీన్ని మీడియా మిత్రులు దయచేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క గల్పు సమస్యలను విన్నవించుకోవాలని కోరుకుంటున్నాను. ఒక్కో సమస్య ఒక్కోటి రెండు కాదు, మా గల్పు బాధలు చెప్పుకుంటూ పోతే ఒక రోజు చెప్పిన ఒడిచేటి కావు.